పనసకాయ.
దీన్ని ఇలా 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 ఎలాది.
అనమాట. మీ ఛానల్. Hi bye.
Start అయిపోయిందా?
ఫిల్టర్ పెట్టవే.
వద్దులే.
ఇంకొక అక్క.
Welcome to Aruna YouTube channel.
Ismart Aruna vlogs. చెప్పు, పర్లేదు పర్లేదు. వంట చేస్తుంది, వంట ఏదో పెంట చేసింది, చూద్దాం ఉండండి. Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఊరు వెళ్ళేంత వరకు మొన్న వ్లాగ్ అయితే పెట్టాను కదా. ఇప్పుడు ఊర్లో నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. అయితే మేము వెళ్ళిన రోజుని ఫుల్గా వర్షం కదా, అమ్మ అయితే కొత్త ఆవకాయ పచ్చడి పట్టింది. ఆ రోజు చికెన్ కర్రీ కూడా చేసింది. కానీ కొత్త ఆవకాయ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుకే ఒక ముద్దలో అయితే ముందు కొత్త ఆవకాయ పచ్చడి వేసుకుని అన్నం అయితే తిన్నాము. తర్వాత చికెన్ కర్రీ వేసుకున్నాను. అలాగే మేము తీసుకొచ్చిన పనసకాయ అయితే నాన్న చేత కట్ చేయిస్తున్నానండి. ఎందుకంటే వైజాగ్ వెళ్ళాక కట్ చేయాలంటే అక్కడ ఇంట్లో పెట్టి కట్ చేయాలి, ఈ జిగురు అంతా ఆయిల్ అయిపోవడం ఇవన్నీ అవుతాయి కదా. అదేదో ఇక్కడే కట్ చేయించుకొని ఊరు తీసుకెళ్ళిపోదాము, అలాగే నాన్న అయితే బాగా కట్ చేస్తారు కదా అని చెప్పి నాన్న చేత అయితే పనసపండు కట్ చేస్తున్నాను. అలాగే మా చెల్లెలు కూతురు చూసారా, పనసకాయ కట్ చేస్తుంటే అక్కడ ఉండి అది అలాగే చూస్తుందనమాట. నాకులాగే దానికి కూడా పనసతొనలు అంటే ఇష్టం అనుకుంటాను, ఇస్తే చాలా ఇష్టంగా తింది. అయితే నాన్న అయితే తొనలన్నీ తెగకుండా చాలా బాగా పనసకాయ అయితే కట్ చేశారండి. అయితే నాన్న కట్ చేసేస్తే నేను మా వారు ఆ తొనలు అయితే బయటకు తీస్తున్నాము. తీసేటప్పుడే నా నోరు ఆగుతుందా చెప్పండి. ఒక్కొక్క తొన తీసుకుని నేనైతే తినేస్తున్నాను. నాకు అంత ఇష్టం అనమాట. నాకు మొత్తం ఆ పనసకాయ అంతా కూడా ఎక్కువ శాతం నేనే తిన్నానమాట. ఆ తొనలన్నీ కూడా ఇష్టం. అంటే మా ఇంట్లో మా పిల్లలకి, మా ఆయనకి, నాకు నలుగురికి కూడా పనసతొనలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఎక్కువగా అయితే మేమే తీసుకున్నాము. అమ్మ అయితే అసలు ఏం ఉంచుకోలేదు, మీకే ఇష్టం కదా మీరే తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పింది. ఇంక మేము నెక్స్ట్ డే కాబట్టి బయలుదేరేది. ఇంకా ఇలా కట్ చేసిన తొనలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసాము. పనసకాయ చూస్తే పెద్దగా ఉంది, తొన తొనలు అయితే కొంచెం పెద్దగా ఉండడం వల్ల ఏమో చాలా తక్కువ పనస తొనలు అయితే వచ్చాయండి. ఇంకా పనసకాయ కట్ చేసిన తర్వాత నేనైతే పడుకుని రెస్ట్ తీసేసుకున్నాను జర్నీ చేసి రావడం వల్ల. ఇంకా అదే రోజు సాయంత్రం అనమాట, అంటే నెక్స్ట్ డే ఓటు వేసి మళ్ళీ ఊరు బయలుదేరిపోవాలి, ఇంక ఉదయాన్నే బయలుదేరిపోదాం అని చెప్పి అమ్మిచ్చే లగేజ్ అంతా కూడా ముందు రోజు నైటే కారులో అయితే సర్దేసుకుంటున్నామండి. పుట్టింటి నుంచి పుట్టెడు సారి తీసుకుని వెళ్తారు అంటారు కదా, అలాగే నేనైతే నిల్వ సామాన్లు అన్నీ తీసుకెళ్తాను. ప్రతి సంవత్సరం కూడా అమ్మే ఇస్తుంది అన్నీని. బియ్యం కూడా వాళ్ళే ఇస్తారండి, వాళ్ళ పొలంలో పండిన బియ్యం ఇస్తారు. బియ్యం అలాగే ఇంతకుముందు నేను వీడియోలో మీకు చూ చూపించాను కదా, పెసరపప్పు మినపప్పు అన్నీ ఊర్లో అమ్మే చేస్తుంది అని చెప్పి, తొక్క మినపప్పు అలాగే పెసరపప్పు సాయి మినపప్పు అన్నీ కూడా పాపం పార్సిల్ చేసి అమ్మ అయితే ఉంచిందనమాట. మేము ఎప్పుడు కారు వేసుకు వస్తామో తీసుకెళ్దాము అని చెప్పేసి. అలాగే నువ్వుల నూనె కూడా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నువ్వుల నూనె ఊర్లోనే ఆడించి తీసుకెళ్తానని. ఆ నువ్వుల నూనె కూడా నా నూనె కూడా నాన్న అయితే ఆడించి ఉంచారనమాట. ఆ టిన్ను తీసుకెళ్ళి ఆ నువ్వుల నూనె అంతా కూడా మొత్తం అన్నీ కూడా కార్లో అయితే పెట్టేసుకున్నామండి. అలాగే ఇది కొత్త ఆవకాయ పచ్చడి అనమాట. అమ్మ పట్టేసి ఉంచింది. నేను అప్పుడు ఉండి ఉంటే కనుక వీడియో తీద్దునండి. ఈ ఆవకాయ పచ్చడి కూడా ఒక డబ్బాలో పెట్టేసుకుని అన్ని పార్సల్ అయితే సర్దేసుకున్నాము. ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. అత్తయ్య గారు వాళ్ళందరినీ పలకరించేసిన తర్వాత ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. నేను ఎప్పుడు ఊరు వచ్చినా సరే ఇలా అందరింటికి అయితే వెళ్తూ ఉంటానండి. ఇప్పుడు మా అక్క వాళ్ళ మనవడు ఏం చెప్తున్నాడో చూడండి.
ఫ్రెండ్స్, నా పేరు కేసీ మనోజ్ రెడ్డి. మా యూట్యూబ్ ఛానల్ పేరు హర్ష త్రిబుల్ నైన్ ఎఫ్ఎఫ్. తొందరగా వెళ్ళి లైక్, సబ్స్క్రైబ్, బెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు.
Bye friends.
మా అక్కగారు వాళ్ళ మనవడు అనమాట. Harsha triple nine F YouTube channel అండి. ఆ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ ఏజ్కి తగ్గట్టుగా వాళ్ళైతే ఆ యూట్యూబ్ ఛానల్ అన్నీ పెడుతున్నారు. అలాగే ఇప్పుడైతే ఇంకొక అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా అగ్గారు అబ్బాయి అనమాట. ఈ అబ్బాయి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. మా అమ్మే నా ప్రపంచం యూట్యూబర్ అనమాట. తనైతే జాబ్ చేసుకుంటున్నాడు. వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇంట్లోనే జాబ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఈ అక్కగారు అబ్బాయితే యూట్యూబ్ ఛానల్ అనమాట. మా అమ్మే నా ప్రపంచం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళందరినీ పలకరించిన తర్వాత ఇప్పుడు మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాను. వంట చేస్తుంది, వంట ఏదో పెంట చేసింది చూద్దాం ఉండండి. ఇది ఇదిగోండి మా ఫ్రెండ్ చేసిన దెబ్బ రొట్టి ఎంత అందంగా వచ్చిందో. దెబ్బ రొట్టి అంటారా చూడండి ఫ్రెండ్స్,
ఇరిగిపోయిందమ్మా.
అబ్బా ఇప్పుడు మళ్ళీ ఇంకో దెబ్బ రొట్టి వేస్తుంది. మా అక్క మా ఫ్రెండ్ ఇల్లు అన్నీ ఒక దగ్గరే కదా ఉంటాయి. ఇప్పుడు మేమైతే మా అత్తని చూడడానికి వచ్చేసాము. మా అత్త అంటే మా ఫ్రెండ్కి పెద్దమ్మ, నాకు అత్త అవుతుంది. ఓటు వేయడానికి చాలా రోజుల తర్వాత వచ్చిందండి, చూద్దాము అని చెప్పి అత్త కోసం అయితే ఇప్పుడు వీళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇంకా అందరినీ ఒక వీడియో అయితే తీసేసాను.
Hi, please do like, share, subscribe Ismart Aruna channel.
Ismart Aruna vlogs,
Aruna vlogs ఛానలే కదా అంటారు.
Ismart Aruna vlogs పూర్తి పేరు చెప్పు.
మళ్ళీ చెప్పాలా? Ismart Aruna vlogs channel. Vlogs ఇంకో మధ్యలో.
ఛానల్ అనక్కర్లేదేమో.
Ismart Aruna vlogs మళ్ళీ చూడండి, ఇది పెడతాను ఎంట్రన్స్లో, ఇదే పెడతాను starting.
Hi, welcome to Aruna.
Please do subscribe.
First welcome to Aruna Ismart Aruna channel చెప్తాను, ఓకే? తర్వాత please do like, share, subscribe.
నువ్వు ముందునే ఇంట్రడ్యూస్ చెయ్యాలి కదా.
ఇది ఆల్రెడీ తెలుసు, చాలాసార్లు చెప్పాను.
వదిలే చేస్తుంది చాలా ఛానల్లో.
ఇది మా ఫ్రెండ్ గారి చిన్న అమ్మాయి, ఫ్రెండ్ కూతురు.
Hi, welcome to Ismart Aruna channel and please do like, share, subscribe Aruna Ismart Aruna channel. నాకు చాలా
చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ కూతురు నోట్లో మా ఛానల్ నేమ్ రావడానికి ఎన్నిసార్లు వీడియో తీసానో. నిజంగా ఈ వీడియో అంత పూర్తిగా పెట్టుంటే ఒక వ్లాగ్ అయిపోతుంది అనమాట. అంటే దానికి పాత ఛానల్ నేమ్ గుర్తుండిపోయి కొత్త ఛానల్ నేమ్ చెప్పడానికి ఇన్ని పాటలు పడింది. ఎలా అయితే ఫైనల్కి దాని చేత అయితే ismart Aruna vlogs అని చెప్పించాను. అలాగే మీరందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని ఎప్పుడైనా చూస్తున్నట్లయితే అది సెర్చ్ చేయండి అనమాట. సెర్చ్ చేస్తుంటే అలా మన ఛానల్ అనేది నేమ్ పైకి వస్తూ ఉంటుందండి. మీరు సెర్చ్ చేయకుండా డైరెక్ట్గా మన ఛానల్ కొడితే మాత్రం ఛానల్ అయితే కనిపించడం లేదు. కొంచెం నేమ్ మారింది కాబట్టి మీరు అర్థం చేసుకుని మన ఛానల్ నేమ్ అయితే సెర్చ్ చేసి వీడియోస్ చూస్తూ ఉండండి.
అరుణ వ్లాగ్స్ అని చెప్పించడానికి ఇన్ని పాటలు చూడండి, నాకు చాలా అలవాటు.
చెప్పు Ismart Aruna vlogs.
Ismart Aruna vlogs. Hi, welcome to Ismart Aruna vlogs.
అమ్మా
Okay, Please do like, share, subscribe Aruna Ismart Aruna vlogs.
Ismart అమ్మా ఎప్పటికైతే చెప్పింది. ఇక్కడ వీళ్ళందరితో కొంచెంసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మేమైతే ఇంకా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే ఓటు వేసే రోజున ఇంకా ఓటు వేద్దామని చెప్పి ఉదయాన్నే సెవెన్ థర్టీకే మేము ఓటు వేయడానికి అయితే బయలుదేరాము. ఇంకా ఓటు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్లో ఓటు అయిపోతుంది, ఆ ఎయిట్ కల్లా బయలుదేరిపోదాం అని చెప్పి ఓటు వేయడానికి పోలింగ్ బూత్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇంకా ఓటు వేసిన వెంటనే బయలుదేరిపోదాం కదా అని ముందు రోజు నైటే మేము లగేజ్ అంతా కూడా కారులో సర్దేసుకున్నాము. కానీ పోలింగ్ బూత్కి వెళ్ళేసరికి అర్థమైంది ఏంటంటే అక్కడ ఫుల్గా జనాలు ఉన్నారు. ఎందుకంటే సమ్మర్ కాబట్టో ఏంటో తెలియదు, మార్నింగే ఓటు వేసేద్దామని అందరూ అనుకున్నారు ఏంటో మరి. ఇంకా మాకు ఫిఫ్టీయో నెంబర్ యాభైయో నెంబర్ వచ్చిందనమాట పోలింగ్ బూత్ నెంబరు. మా ఏరియాలో కనిపించే వాళ్ళందరూ కూడా పోలింగ్ బూత్ దగ్గరే ఉన్నారనమాట. అంటే అందరూ కూడా అదే టైంలో వచ్చారు. ఇంకా అదే టైంలో అందరూ వస్తే ఇంక చూడండి, దానికి తగ్గట్టుగా సీనియర్ సిటిజన్స్కి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళ చేత క్యూ లైన్లో నుంచోకుండా తీసుకెళ్ళి ఓట్లు వేయించడం, ఆ సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా మార్నింగ్ టైంలో రావడం, దీనివల్ల మాకైతే ఓటు వేయడానికి రెండున్నర గంటలు అయితే పట్టింది. మాకు మొత్తం ఓటు వేసి బయటకు వచ్చేసరికి ఇప్పుడైతే టైం అయితే టెన్ థర్టీ అయిందనమాట. ఇంక ఉదయం బయలుదేరదాం అనుకున్న వాళ్ళు ఇంక టెన్ థర్టీ అయిపోయిందని చెప్పి అమ్మ ఏం చేసిందంటే ఇంక భోజనాలు చేసి బయలుదేరండి అంది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇప్పుడు పన్నెండు గంటలకైతే మా మేమైతే బయలుదేరాము. ఈ టైం కల్లా మేము వైజాగ్ వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా ట్వెల్వ్కి అయితే బయలుదేరామండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తుంది ఏంటంటే ఈ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ హౌస్లో ఏ హౌస్లో అయితే అద్దెకుంటున్నారు అని చెప్పి హౌస్ చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. అంటే మేము వెళ్ళే దారిలోనే పవన్ కళ్యాణ్ గారు రెంట్కుండే హౌస్ అయితే ఉందంట. అన్నయ్య కూడా మాతో పాటు వస్తున్నాడు కదా, అన్నయ్యకి బాగా తెలిసేటండి. ఈ హౌసే అనమాట పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని రెంట్కుంటున్న హౌస్ అనమాట. మనకైతే చూడండి టెంట్ అంతా వేసి ఉందనమాట. ఆ రోజు ఎలక్షన్ కాబట్టి కొంచెం హడావిడి ఎక్కువగానే ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడ లేరనుకుంటాను, ఓటు వేయడానికి వెళ్ళారంట. ఇంకా అది చూసిన తర్వాత దాని దగ్గరలోనే కత్తెపూడి సత్యం తల్లి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం అయితే చాలా ఫేమస్ అనమాట. మేము ఎప్పుడు కూడా ఊరు నుంచి వచ్చేటప్పుడు ఈ సత్యం తల్లి ఆలయాన్ని అయితే దర్శించుకునే వస్తామన్నమాట. కోరిన కోరికలు తీర్చే తల్లి, చల్లని తల్లి, చక్కని తల్లి సత్తమ్మ తల్లి అనమాట. ఎక్కడెక్కడి నుంచో ఈ సత్తమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉంటారండి. అందుకే ఇంకా మేము ఎప్పుడు కారు మీద ఊరు వెళ్ళినా సరే ఎప్పుడు వస్తూ వస్తూ అమ్మవారిని దర్శించుకుని వస్తామండి. ఇలా మా జర్నీ అయితే సాగిందనమాట. అమ్మగారి ఇంట్లో అయితే ఎక్కువ రోజులు అయితే ఏమీ లేను, ముందు రోజు వెళ్ళడం, ఆ నెక్స్ట్ డే అంతా కూడా బయలుదేరి అయితే ఊరైతే వచ్చేసామండి. ఇంకా ముందు రోజు అంతా కూడా వర్షం ఉంది, కానీ ఆ నెక్స్ట్ డే మేము చాలా వేడి ఎక్కువగా ఉందనమాట, ఎండ కూడా ఎక్కువగా ఉంది. ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత ఈ లగేజ్ సర్దుకోవడం అన్నీ వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఎక్కువ లగేజ్ ఎక్కువ తీసుకురావడం వల్ల ఇంకా అవన్నీ వీడియో తీస్తూ కుదిరితే సర్దుకోవడం అవ్వదు కదా అని చెప్పి నేనైతే ఇంకేమీ వీడియో తీయలేదు. ఇంకెళ్ళిన తర్వాత తీసుకెళ్ళిన లగేజ్ అంతా సర్దడం సరిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా మన ఛానల్.